Welcome to Harinya Sarees. చాలా చాలా మెత్తటి చీరలు కావాలా? ఈ రోజు బుక్ చేసుకోండి. Rainbow georgette చీరలు. కలర్స్ అయితే చాలా కలర్ఫుల్ గా వస్తాయండి. పంచదార స్టోను, సాటిన్, అక్కడక్కడ లైన్స్ వస్తాయి. Georgette quality rainbow sarees. Open చేసి చూపిస్తాను శారీని. చీర పైట వచ్చి మనకి ఈ విధంగా వస్తుందండి. పైట కూడా చాలా బాగుంటది. జిగ్జాగ్ మోడల్ తో ఉంటది పైట ప్రింట్. ప్లెయిన్ జాకెట్ వస్తుందండి. బ్లూ జాకెట్ లో మనకి సాటిన్ లైన్స్ కూడా ఉంటాయి. Rainbow శారీస్ అండి. మల్టీ కలర్స్ వస్తాయి. చాలా చాలా ఆఫీస్ పర్పస్ కూడా చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ కాబట్టి క్యారీ చేయడానికి కూడా. కలర్స్ చూడండి ఎంత బాగుందో. మనకి పంచదార స్టోన్ కూడా ఇచ్చాడు అక్కడక్కడ, గోల్డ్ పంచదార స్టోను. చూడండి ఎంత బాగుందో. శారీ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఫిఫ్టీ రూపీస్ తీసుకొని ఫ్రీ షిప్ ఫ్రీ షిప్పింగ్ చేస్తాము. శారీ అయితే నైన్ ఫిఫ్టీ రూపీస్. దీంట్లో కలర్స్ చూపిస్తానండి. మనకి అంచు ఏది వస్తుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుందండి. దానికి రెడ్ కలర్ అంచు వచ్చింది కాబట్టి రెడ్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. మెంతు కలర్ అంచు, గ్రీన్ కలర్ అంచు, సిమెంట్ కలర్ అంచు, రాణి కలర్ అంచు. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తా ఉండి. Nine fifty rupees, fifty rupees అదనంగా తీసుకొని ఫ్రీ షిప్పింగ్ చేస్తా ఉండి. Harinya sarees సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.